ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం దయచేసి చదవండి. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం.
ఆరు దినములు నీవు కష్టపడి నీ
ఆరు దినములు నీవు కష్టపడి
నీ పని అంతయు చేయవలెను.
ఆరు దినములు నీవు కష్టపడి నీ పనంతయు నీవు చేయవలెను. నీవు కష్టపడాలా, నీ పని అంతయు నీవు చేయాలంతే. కాబట్టి దేవుడు చెప్పాడు, ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. నీ పని స్పష్టంగా ఉంది బైబిల్లో, నీ పని. కాబట్టి ఇది నీవు చేయవలసిన పని నీవే చేయాలి తప్ప నీ కొరకు ఇంకొకరు చేసి పెట్టరు. అర్థమవుతుందండి దేవుని బిడ్డ? ట్రూత్ ఏమిటంటే ఇది నీ గమ్యము, నీవు ప్రయాణం చేయాలి, నీవే ప్రయాణం చేయాలి, నీ తరపున ఇంకెవడు చేయలేడు. నా గమ్యం దేవుడు నాకు ఇచ్చాడు, నా గమ్యాన్ని నాకు దేవుడు ఇచ్చాడు. ఈ గమ్యము నాతో పాటు ఎవరున్నారు? ఎంతమంది బ్రదర్స్ వస్తారన్నా నాతో పాటు, ఎంతమంది సిస్టర్స్ వస్తారు నాతో పాటు సేవలకు, లేదా ఎవరు నాకు సహాయం చేస్తారు, ఎవరు నాతో పాటు ఉన్నారు? బుద్ధిహీనత, ఫులిష్నెస్. నా గమ్యము ఇది, నేనే నడవాలి, నేనే చేరాలి. నీ గమ్యము నీవే చేయాలి, నీవే వెళ్ళాలి, నీవే నడవాలి. ఇది అంతే తప్ప ఇంకొకరు నడిచేది కాదు. నీ తరపున ఇంకొకరిని హైర్ చేసుకోలేవు, ఇంకొకరిని నువ్వు హైర్ చేసుకోలేవు. నా తరపున ఎవరిని హైర్ చేసుకోలేను అంటే ఇంకొకరిని అప్పగించలేను. కాబట్టి ఈ గమ్యములో, ఈ ఆత్మీయ నడకలో, ఈ గమ్యము చేరే ప్రయాణంలో నీ గమ్యాన్ని నీవే చేరాలి. ఇంకొక మాట చెప్తాను, నీ భర్త నీ భార్య కూడా పనికిరారు. అంటే నా గమ్యానికి నా భార్య కాదు, లేదా నా భార్య గమ్యానికి నేను కాదు, నా బిడ్డలు కాదు, అంటే ఎవరు కాదు. నా గమ్యాన్ని నేనే చేరాలి. బైబిల్ చెప్తుంది, ప్రతి వాడును తన్ను గురించి లెక్క అప్పగించాలి పరలోకంలో. అర్థమవుతుందండి? ఇండివిజువల్గా. అందుకోసమనే ఒంటరిగా వచ్చాము ఈ లోకానికి, ఒంటరిగా వెళ్ళిపోతాం. అందరికి తెలిసిన సత్యమే, కొత్త చెప్పేది ఏమిది అది. అలానే ఒంటరిగా నేను కౌంట్ ఇవ్వాలి, నాకు ఇచ్చిన గమ్యం ఏమిటో. ఇంకొక మాట చెప్తాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క గమ్యం ఉంటుంది. అర్థమవుతుందండి? నా గమ్యం వేరే, నీ గమ్యం వేరే. నాకు ఒక రకమైన గమ్యం ఇచ్చాడు, నీకు ఇంకొక రకమైన గమ్యం ఇచ్చాడు. అట్లా ఒక్కొక్కరికి ఒక రకమైన గమ్యం ఉంటుంది. మనం ఏంటంటే ఇతరులాగా ఉండాలనుకుంటాం. ఇతరులు ప్రయాణం ఉంది సార్, ఇతరుల లక్ష్యాలు ఉన్నాయి, అది మనం తీసుకోవాలనుకుంటాం. అది చాలా బుద్ధిహీనమైన విషయం. కాబట్టి మనకు దేవుడిచ్చిన లక్ష్యం ఏమిటో మనం తెలుసుకో మనమే తెలుసుకోవాలి, దాన్ని మనమే నడిచి చేరుకోవాలి. దేవుని బిడ్డ, గమ్యము గుర్తెరుగు. దేవుడు ఏ గమ్యాన్ని నీకు ఇచ్చాడో గమ్యం గుర్తెరుగు, అప్పుడే నువ్వు ప్రయాణం చేయగలవు. నీవే ప్రయాణం చేయాలి.